చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. శరణు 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 శరణని కరుణించమని కాపాడమని, శరణు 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 శరణని కరుణించమని కాపాడమని, కరుణించమని కాపాడమని చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. పుట్టిన స్థలము విల్లి పుత్తూరు, మెట్టిన స్థలము శ్రీరంగము.
పుట్టిన స్థలము విల్లి పుత్తూరు, మెట్టిన స్థలము శ్రీరంగము.
నోచిన నోము కృష్ణుని నామము,
నోచిన నోము కృష్ణుని నామము.
గోపికలందరూ చేసిన వ్రతము,
గోపికలందరూ చేసిన వ్రతము.
చేరి సేవింతమురారండి
సేవింతమురారండి
పరమానంద స్థితిని బడయుచున్నాడు.
శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి.
కావున భక్తికి ఫలము తద్భక్తి జనిత భగవదానందమే అయి ఉన్నది. అందువలననే నారదాది మహనీయులు భక్తి స్వయం ఫలరూపమని పేర్కొనినారు.
చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి.
జీవితమును ప్రత్యక్షముగా ఫలముసంగు సులభతమ సాధనమైన ఈ భక్తిని ఆశ్రయించి భగవత్కృపకు పాత్రులై ఆనందానుభూతిని బడసి జనులు కృతకృత్యులగుదురుగాక.
పెరియాళ్వారుల ప్రేమ పుత్రిక పాడిన పాట తిరుప్పావై.
పెరియాళ్వారుల ప్రేమ పుత్రిక పాడిన పాట తిరుప్పావై.
ఆళ్వారులు పన్నిద్దరు కలరు,
ఆళ్వారులు పన్నిద్దరు కలరు.
ఆ రంగనాథుని కోరినది,
శ్రీరంగనాథుని కోరినది. చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. నోచిన నోము మార్గళి వ్రతము, చేసిన క్రియలు అధ్యాపకము.
నోచిన నోము మార్గళి వ్రతము, చేసిన క్రియలు అధ్యాపకము.
సుందర గాత్ర సుమధుర నేత్ర,
సుందర గాత్ర సుమధుర నేత్ర.
ఇందుముఖి కమలేక్షణను,
ఇందుముఖి కమలేక్షణను.
చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి.
చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి.
ముప్పది పాశురములు మోదంబున ముద్దుల రంగని పాడుచును.
ముప్పది పాశురములు మోదంబున ముద్దుల రంగను పాడుచును.
రంగనాథుని వర్ణించెను శ్రీరంగనాథుని వర్ణించెను.
రంగనాథుని వర్ణించెను శ్రీరంగనాథుని వర్ణించెను.
కమలదళాక్షిని కళ్యాణి
కమలదళాక్షిణి కళ్యాణి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి.
చేరి
చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. శరణు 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 శరణని కరుణించమని కాపాడమని, శరణు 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 శరణని కరుణించమని కాపాడమని, కరుణించమని కాపాడమని చేరి సేవింతమురారండి శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి. శ్రీ గోదాదేవిని చేరి సేవింతమురారండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.